Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. Today we are back with another three B H K flat అండి. ఇక్కడ మనం ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started guys. ఇప్పుడు మ- మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర ఉన్నాము. ఇది west facing flat. So entrance arch ఇలా ఇచ్చాం అనమాట ఈ డిజైన్లో. సో ఇదంతా మ్యాట్ ఫినిష్ అనమాట. సో డోర్ కలర్ని మ్యాచ్ చేస్తూ ఇచ్చిన లామినేషన్ ఇది. అండ్ ఇక్కడ షూ ర్యాక్ చేసాము, ఎల్ షేప్ షూ ర్యాక్. కింద ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. డైలీ వేర్ చెప్పలు అక్కడ పెట్టుకోవచ్చు. ఇదంతా షూ ర్యాక్ అనమాట. ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము. దీని మీద కూర్చొని షూ వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఎంట్రన్స్లో నుంచి లోపలికి వెళ్తున్నాము హాల్లోకి, లివింగ్ హాల్. ఈ లివింగ్ హాల్లో చూసుకుంటే ఇక్కడ బీమ్ వచ్చిందండి. పైన ఫాల్ సీలింగ్లో బీమ్ వస్తే, సో ఇదంతా కూడా పీవీసీ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చాం అనమాట ఇక్కడ. అండ్ ఇదే ఇదే హాల్లో మనం టీవీ యూనిట్ చేసాము. So full wall T V unit అనమాట. ఈ ఫుల్ వాల్ టీవీ యూనిట్ చూసుకుంటే ఇక్కడ మనం ఇన్వర్టర్కి స్టోరేజ్ ఇచ్చాం అనమాట. సో ఇందులో ఇన్వర్టర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ టీవీ యూనిట్ చూసుకుంటే సైడ్ స్టోరేజ్ ఇచ్చాము. సో ఇక్కడ ఏమన్నా గిఫ్ట్ ఐటమ్స్, డెకరేటివ్ ఐటమ్స్ ఇందులో పెట్టుకోవచ్చు. ప్రొఫైల్ గ్లాస్ డోర్తో ఇచ్చారు ఈ డిజైన్. అండ్ ఈ టీవీ అండ్ ఈ ఎలివేషన్ చూసుకుంటే మొత్తం పైన అంతా మనం బీమ్ కవరేజ్ చేస్తూ దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ రాఫ్టర్స్ ఇచ్చి రాఫ్టర్స్కి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఎలివేషన్ ప్యానల్ చూసుకుంటే ఇక్కడ టోటల్ హై గ్లాసీ వైట్ ఇచ్చాము అనమాట. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ స్టోరేజ్ ఇలా ఇచ్చాము అనమాట. Drag pull and push storage ఇచ్చాము. అండ్ కింద మనం సెటప్ బాక్స్కి సంబంధించిన స్టోరేజ్ ఇచ్చాము అనమాట ప్రొఫైల్ గ్లాస్ డోర్తో. And left side and right సైడ్లో డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ పట్టీ డిజైన్ ఇచ్చాము అనమాట. అంటే లోవర్ డిజైన్ ఇది మాన్యువల్గా చేసింది అనమాట. ఫినిషింగ్ చూడండి, సూపర్ వచ్చింది. నెక్స్ట్ ఈ రైట్ సైడ్లో మనకి సో ఇక్కడ ఒక చిన్న పార్టీషన్ ఇచ్చాం అనమాట. దాంట్లో లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఈ పార్టీషన్లో చిన్న స్టోరేజ్ కూడా ఇచ్చాము. ఇటు నుంచి ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇక్కడే మనము ఇక్కడ పిల్లర్స్ అలా అన్నీ వచ్చేసరికి మొత్తం కూడా ఇలా కవర్ చేసాము. మొత్తం పిల్లర్ కవరేజ్ చేసాము ప్యానలింగ్ చేసి. అండ్ ఇదే హాల్లో మనకి డైనింగ్ని అండ్ లివింగ్ని డివైడ్ చేస్తూ ఒక పార్టీషన్ ఇచ్చాము. ఈ పార్టీషన్ డిజైన్ ఇలా ఇచ్చామండి with white high gloss and light colour wood shade అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం మెయిన్ డీబీ కవరేజ్ కోసం కూడా ఇక్కడ ఇలాంటి డిజైన్ ఇచ్చాము. సో ఇక్కడ స్లైడ్ చేసుకోవచ్చు. అండ్ ఇదే హాల్లో నుంచి మనం డైనింగ్లోకి ఎంటర్ అవుతుంటే ఇది ఆర్చ్ అనమాట. ఈ ఆర్చ్కి మనం లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. ఇక్కడ హ్యాంగింగ్ లైట్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు డైనింగ్ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ మనం క్రాకరీ యూనిట్ ప్లస్ పూజా మందిరం ఒకటే సైడ్లో ఇచ్చాము, నార్త్ సైడ్.
సో ఇక్కడ క్రాకరీ యూనిట్ టాప్ స్టోరేజ్ చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము with glass shelves inside, lighting provision కూడా ఇచ్చాము. అండ్ మిడిల్లో చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా వుడ్ ప్యానలింగ్ చేసేసాము, లామినేషన్ చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి నానో స్టోన్ స్లాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బాటంలో చూసుకుంటే drawer storage and door storage ఇచ్చాం అనమాట. ఇక్కడే మనం పూజా మందిరం కూడా చేసాం. ఈ పూజా మందిరంలో ఈ ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ పెట్టుకున్నారు కస్టమర్. కొంచెం కాస్ట్ ఎక్కువైంది ఇక్కడ, బట్ పెట్టుకున్నారు. సో బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇక్కడ డూకో గ్లాస్ డిజైన్ ఇచ్చాం అనమాట. జనరల్లీ సిఎన్సి డిజైన్ కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ సైడ్ షెల్ఫ్స్ స్టోరేజ్ ఇచ్చాము దేవుడి పటాలు అవి పెట్టుకోవడానికి. అండ్ బాటంలో కూడా మనం అలా షెల్ఫ్ ఇచ్చి స్టోరేజ్ ఇచ్చాము. అండ్ కింద ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము అనమాట, ప్రసాదాలు పెట్టుకోవచ్చు. అండ్ కింద డ్రా స్టోరేజ్ అనేవి ప్రొవైడ్ చేసాము. సో ఓవరాల్గా పూజా మందిరం లుక్ ఇలా వచ్చిందండి, చాలా బాగుంది కదా. నెక్స్ట్ దీని తర్వాత మనం లివింగ్ రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చామండి. చూడండి, ఇది అక్కడ మనం ఫ్లవర్ డిజైన్ ప్రతి ఒక్క మనకి కిందకు వచ్చిన డిజైన్కి మొత్తం కూడా రూఫ్ లైటింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ నుంచి డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ చూసుకుంటే సపరేట్ డిజైన్ ఇచ్చాము. ఇది కూడా వుడెన్ కలర్ డిజైన్లో అలాంటి మనం టెక్స్చర్ అనేది ప్రొవైడ్ చేసాము ఫాల్ సీలింగ్లో. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం కిచెన్లోకి ఎంటర్ అవుతాం. కిచెన్ చూసుకుంటే ఎంట్రన్స్ ప్యానలింగ్ ఇలా చేసామండి, దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. ఇది అంతా కిచెన్ అనమాట. ఇది క్లోజ్డ్ కిచెనే, ఓపెన్ కిచెన్ కాదు. సో ఈ క్లోజ్డ్ కిచెన్లో త్రీ సైడ్ లాఫ్ట్ కవరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. వైట్ అండ్ వైట్ హై గ్లాసీలో ఇచ్చాము. పైన చూసుకుంటే మనం ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ ఇచ్చాము ఫాల్ సీలింగ్లో. సో ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ ఆర్ఓకి స్టోరేజ్ ఇచ్చాము అనమాట with profile glass doors. And ఇక్కడ వచ్చేసి చిమ్నీ ప్రొవిజన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనం హెడ్ లెవెల్ స్టోరేజ్ అనమాట, డైలీ యూజ్ చేసుకునే ఐటమ్స్ ఇక్కడ పెట్టుకుంటాం మనం. అండ్ దాని ఆపోజిట్ కౌంటర్లో చూసుకుంటే ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్లో ఇలా మొత్తం హై గ్లాస్ వైట్ లామినేషన్తో మనం ఇక్కడ ప్రొవైడ్ చేసాం అనమాట. సో దీనికి బాటమ్ లైటింగ్ కూడా ఇచ్చాము ఇక్కడ. సో ఇలా లైటింగ్ యూజ్ చేసుకోవచ్చు మనం. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చాం అనమాట. నెక్స్ట్ ఈ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ మనం టాండమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము with cutlery sheet inside. Next ఇక్కడ మనం ప్లేట్ సపరేటర్స్ అనేవి ఒక దాంట్లో ఇస్తాము, అది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే బాటిల్ పుల్అవుట్ ఒకటి ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్ స్టోరేజ్ ఇలా ఇచ్చాము అనమాట, corner door. So total one eighty degrees ఇలా మూవ్ అవుతుంది. అండ్ జనరల్గా ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ కింద డోర్స్ ఇచ్చాము. సో దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. ఈ కిచెన్లో ఈ ఈ పక్కన చూసుకుంటే ఫ్రిడ్జ్కి స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం అనమాట.
దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇలా ఎంట్రన్స్ ఆర్చ్ ప్యానలింగ్ ఇలా చేసి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ మనకి వ్యానిటీ ఏరియా వస్తుంది. వ్యానిటీ ఏరియా చూసుకుంటే టోటల్గా టాప్లో చూసుకుంటే మనం స్టోరేజ్ ఇచ్చాము. అండ్ టాప్ సీలింగ్ కూడా ప్రొఫైల్ లైట్ డిజైన్ ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ మిడిల్లో వచ్చేసి మనం టైల్స్కి ప్రొవిజన్ ఇచ్చాము ఇక్కడ ప్లేస్. నెక్స్ట్ బాటంలో చూసుకుంటే స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వాష్ బేసిన్ సెటప్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక మిర్రర్ కూడా సెటప్ చేసుకోవచ్చు అనమాట. దీని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ కాగానే ఇది పెద్ద స్లైడింగ్ వార్డ్రోబ్ కనిపిస్తుంది మీకు. ఇక్కడ white and sky blue colour కాంబినేషన్లో విత్ టీ పట్టి డిజైన్ స్లైడింగ్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. సో ఇదంతా కూడా స్లైడింగ్ వార్డ్రోబ్. సో లోపల షెల్ఫింగ్ ఇలా ఇచ్చాము మనం. నెక్స్ట్ ఈ సెంటర్లో చూసుకుంటే ఇలా ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ డ్రా స్టోరేజ్ ఒకటి ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఈ స్లైడ్ చూసుకుంటే దీంట్లో స్పెషాలిటీ ఉంది, దీంట్లోనే డ్రెస్సింగ్ ఇచ్చాము అనమాట. ఇది డ్రెస్సింగ్. సో డ్రెస్సింగ్లో మనం స్టోరేజ్ కూడా ప్రొవైడ్ చేసాము, సైడ్ స్టోరేజ్ ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి mirror, mirror setup, mirror setup వెనకాల కూడా స్టోరేజ్ ఇచ్చాము అనమాట ఇలా. సో లోపల ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము, సో that ఇక్కడ మొత్తం కూడా మన మొహం నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే డ్రా స్టోరేజ్ ప్రొవైడ్ చేసామండి, టూ డ్రాస్ ఇచ్చాము. దీంతో స్లైడ్ ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ మనం ఒక స్టడీ యూనిట్ ఇచ్చాము. Study unit book rack storage ఇక్కడ ఇచ్చాము. అండ్ కింద చూసుకుంటే ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చామన్నమాట. ఇక్కడ మనం బేస్ యూనిట్, బేస్ యూనిట్ కింద కూర్చోవడానికి చిన్న స్టూల్ లాంటిది చేసాము విత్ స్టోరేజ్. నెక్స్ట్ ఇక్కడ ఒక టీవీ యూనిట్ కూడా చేసాము, సింపుల్ టీవీ యూనిట్. ఈ సింపుల్ టీవీ యూనిట్లో బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. సో ఇక్కడ ఏమన్నా పెట్టేసుకోవచ్చు మనం. అండ్ ఇక్కడ మనం రిమోట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అందులో. నెక్స్ట్ ఇక్కడ ఒక సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము. ఈ సీటింగ్ స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ బెడ్ పక్కన వస్తుందండి, హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు. ఈ రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చామండి, చాలా నీట్గా వచ్చింది. స్కై బ్లూ కలర్లోనే ఇది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనం టాప్లో లాఫ్ట్ స్టోరేజ్ అనేది వాల్ టు వాల్ ఇచ్చేసాం అనమాట, విత్ లైటింగ్ ప్రొవిజన్ బాటంలో. దీంతో మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఈ టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చింది. సో ఇక్కడ రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చామండి. Clouds and rainbow design, stars కూడా వచ్చాయి దాంట్లో. క్లౌడ్స్కి కూడా రూఫ్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇందులో స్టడీ యూనిట్ చూసుకుంటే ఇది ఇచ్చామన్నమాట. సో ఈ డిజైన్ ఇచ్చాము. ఇక్కడ లిఫ్ట్ అప్స్, ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ అనేది ఇచ్చాము.
నెక్స్ట్ ఇక్కడ బాటమ్ యూనిట్ ఇది. అండ్ ఇందులో మనకి వార్డ్రోబ్ అనేది స్లైడింగ్ వార్డ్రోబ్ ఇలా ఇచ్చాము. సో మల్టీ కలర్స్ వార్డ్రోబ్ అనమాట ఇది. చాలా నీట్గా వచ్చింది. పైనుంచి లాఫ్ట్ స్టోరేజ్ సింగిల్ కలర్ ఇచ్చాము. సింగిల్ కలరే బాగుంటుంది లాఫ్ట్ స్టోరేజ్కి. అండ్ పైనుంచి లైటింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ చూసుకుంటే ఒక డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. డ్రెస్సింగ్ యూనిట్లో ఇన్సైడ్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ కింద బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. దీంతో చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ ఉందన్నమాట. ఈ గెస్ట్ బెడ్రూమ్లో మనం ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసామండి. సో కాట్ అనేది ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అయ్యి లెగ్స్ ఇక్కడికి వస్తాయి. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ డిజైన్ ఇలా ఇచ్చాము. White and light yellow colour కాంబినేషన్లో విత్ టీ పట్టి డిజైన్తో ప్రొవైడ్ చేసాము wardrobe, sliding wardrobe. So inside shelving ఇలా ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఈ స్లైడ్ చూసుకుంటే ఇటువైపు ఇక్కడ షెల్ఫింగ్ ఇలా ఇచ్చాము. నెక్స్ట్ పైన loft storage with lighting provision ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ అండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్ కూడా ఇన్సైడ్ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ వచ్చిన స్విచ్ బోర్డ్ని సైడ్ ప్యానల్కి పెట్టామన్నమాట. సో that place అనేది వేస్ట్ కాకుండా ఉంది. అండ్ బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. సో ఇదేనండి మన three B H K video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ కోసం నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.